Breaking news. భారత్ లో HMPV virus వేగంగా విస్తరిస్తుంది. 2 రోజుల్లోనే దాదాపు 8 కేసులు వెలుగు చూశాయి. కర్ణాటక, తమిళనాడు, గుజరాత్, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్రలో వైరస్ బాధితులను గుర్తించారు. కేసులు పెరుగుతున్నా ఆందోళన అక్కర్లేదన్నారు కేంద్ర మంత్రి. ఇక ఇప్పటి వరకు దేశంలో వైరస్ బారిన పడిన వాళ్ళంతా చిన్నారులే, నెలల వయసు ఉన్న పిల్లలే. ప్రాణాపాయం లేదని వైద్యులు చెబుతున్నప్పటికీ అలక్ష్యం వద్దన్నది కేంద్రం. ఇక వైద్యుల సూచన. ఇప్పటికే చైనాతో పాటు మలేషియా తదితర దేశాల్లో HMPV virus అలజడి రేకెత్తిస్తుంది. పైగా ఇప్పుడు భారత్ లో వైరస్ సోకిన పిల్లలకు ట్రావెల్ హిస్టరీ లేకపోయినా ఇది ఈ సీజన్ లో వచ్చే వైరస్ గా చెబుతున్నారు. మన దేశంలో తొలి 2 కేసుల్లో కర్ణాటకలో వెలుగు చూశాయి. మూడో కేసు గుజరాత్ లో బయటపడింది. పశ్చిమ బెంగాల్లో నాలుగో కేసు నిర్ధారణ కాగా తమిళనాడులో 5, 6 కేసులు గుర్తించారు. 7, 8 కేసులు మహారాష్ట్రలో బయటపడ్డాయి. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ HMPVగా పిలిచే ఈ వైరస్ తో పాటు పలు శ్వాసకోశ వ్యాధులు చైనాలో విజృంభిస్తున్నాయి. ఈ వైరస్ సోకిన వారిలో దగ్గు, జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తుతాయి. ఇదొక RNA తరహా వైరస్. ఏతావాత చూస్తే జలుబు ఎక్కువగా కనిపిస్తుంది. శీతాకాలంలో ఈ వైరస్ వ్యాప్తి అధికంగా ఉంటుంది. అమెరికాకు చెందిన Center for Disease Control and Prevention CDC చెబుతున్న దాని ప్రకారం ఇదొక నిమోనియా జాతికి చెందిన వైరస్. దీనివల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు వస్తాయి. RSVగా పిలిచే వైరస్ వల్ల శ్వాసనాళాల్లో ఇన్ఫెక్షన్ వస్తుంది. 2 ఏళ్ల లోపు ఉన్న పిల్లలకు ఈ వైరస్ వచ్చే ప్రమాదం ఉందన్నది CDC వాదన. చాలా మంది ఇది కరోనా జాతికి చెందిన వైరస్ గా HMPVని పోల్చి ఆందోళన చెందుతున్నారు. కానీ కోవిడ్ కు కారణమైన SARS-CoV-2 HMPV వైరస్లు రెండు వేర్వేరు. కాకపోతే లక్షణాలు కోవిడ్ తో పాటు HMPVతో ఒకేలా ఉంటాయి. ఇక కరోనా వైరస్ తో పోల్చుకుంటే HMPV virus వ్యాప్తి అంతగా ఉండదని నిపుణులు చెబుతున్నారు. కాకపోతే వైరస్ ను వైరస్ గానే చూడాలన్నది వారి వాదన. HMPV virus తో బాధపడేవారు మాట్లాడుతున్నప్పుడు వచ్చే తుంపర్ల వల్ల వ్యాప్తి అధికంగా ఉంటుంది. ఇది ప్రాణాంతకం కాకపోయినా రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్న వారికి ఇబ్బందులు తప్పవు. 5 ఏళ్లలోపు పిల్లలు, 65 ఏళ్ల దాటిన వృద్ధులు జాగ్రత్తగా ఉండాలి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
HMPV virus, human metapneumo virus ఏదైతే ఉందో, సో ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా PCR resound వస్తుంది. సో ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్లకు కారణమవుతోంది. అయితే ఇక్కడ చాలా అంశాల్ని మనం ప్రధానంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రస్తుతానికి భారతదేశంలో HMPV virus వేగంగా విస్తరిస్తోంది. ఈవెన్ ఈ 2 రోజుల కాలంలోనే మనం చూస్తే 8 కేసులు వెలుగు చూడడం జరిగింది. Karnataka, Tamil Nadu, Gujarat, at same time పశ్చిమ బెంగాల్ తో పాటు మహారాష్ట్రలో కూడా ఈ వైరస్ బాధితులను గుర్తించారు. PCR resound వస్తుంది. సో ఈ బాధితుల్ని గుర్తించడం జరుగుతుంది. సో కేసులు పెరుగుతున్నా కానీ ఆందోళన అక్కర్లేదు అన్నది కేంద్రం చెప్తున్నటువంటి మాట. సో ఇప్పటి వరకు దేశంలో ఈ వైరస్ బారిన పడ్డ వాళ్ళ ఒకసారి ఏజ్ గ్రూప్స్ చూస్తే గనక ప్రధానంగా ఇక్కడ 2 అంశాలని ప్రధానంగా చూడాలి. ఒకటేమో చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన చిన్న పిల్లల నుంచి అంటే 8 నెలలు, 2 నెలల చిన్నారులకు ఇప్పటివరకు అయితే మనం ఈ కేసును చూసాం. ఆ తర్వాత వృద్ధులకు ఈ కేసు అంటే ఈ వైరస్ సోకేటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నది ప్రధానంగా డాక్టర్లు చెప్తున్నటువంటి మాట. సో ఇట్లా నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఇప్పటికీ 8 కేసులు నమోదయ్యాయి. ఇందాక మనం చెప్పినట్టు బెంగళూరు, నాగ్పూర్, తమిళనాడులో 2-2 చొప్పున కేసులు నమోదయ్యాయి. సో అహ్మదాబాద్ లో కూడా ఒక కేసును గుర్తించడం జరిగింది. సో ఎక్కువగా ప్రభావితం ఉన్నటువంటి ప్రాంతాలు లేదంటే రాష్ట్రాలను ఒకసారి చూస్తే గనక కర్ణాటక, తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్రలో ఈ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ఈ కేసుల తీవ్రత ఎక్కువగా పెరుగుతోంది. మరి ముఖ్యంగా అంటే ఇక్కడ గవర్నమెంట్ కూడా ఒకటే చెప్తోంది, నిశితంగా పరిశీలిస్తోంది. HMPV virus అనేది ఇప్పటికిప్పుడు పుట్టింది కాదు, ఇది 2001లోనే ఈ వైరస్ ఉంది, పుట్టి ఉంది. సో అప్పుడే ఇది గుర్తించబడడం జరిగింది. వింటర్ అట్లాగే సో వింటర్ అట్లాగే ఈ వసంత ఋతువు ఏదైతుందో ఈ ప్రారంభంలో వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉంటుందన్నది ఇక్కడ అది మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి కానీ అంటే ప్రభుత్వం నుంచి కానీ చెప్తున్నటువంటి అంశం. సో మరొక వైపు దీని ద్వారా అంటే ఈ ప్రజలకు సూచనలు కూడా చేస్తోంది. ఇప్పటికీ కేంద్ర ఆరోగ్య శాఖ కూడా సూచనలు చేస్తోంది. సో జన సందడి ఉన్నటువంటి ప్రదేశాల్లో మాస్క్ ధరించాలి, చేతులను శుభ్రంగా ఉంచుకోవాలి, ఇట్లాంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే ఆరోగ్య శాఖ చెప్తోంది. దీంట్లో లక్షణాలను ఒకసారి చూసుకుంటే కనుక ఇందాక సునీత మీరు చెప్పినట్టే జ్వరం, దగ్గు, జలుబు ఉన్న వాళ్ళు బయట తిరగకుండా ఉంటేనే బాగుంటుందంటూ కూడా ఇప్పటికే కొంత సూచనలు కూడా ఇస్తున్నారు. ఒకవేళ అట్లాంటి సిమ్టమ్స్ అనిపిస్తే కనుక వెంటనే డాక్టర్లను సంప్రదించాలి అన్నది కూడా ఇక్కడ వైద్య నిపుణులు చెప్తున్నటువంటి అంశం. ఇప్పటికే కేంద్ర ఆరోగ్య శాఖ కూడా భారత పరిశోధన మండలి ICMR ఏదైతే ఉందో సో ఈ పరిస్థితిని చాలా నిశితంగా పరిశీలిస్తోంది. ప్రజలకు అవసరమైనటువంటి మార్గదర్శకాలను కూడా ఇప్పటికే సూచనలు చేయడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ వైరస్ ఇంకా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇదంతా ప్రాణాంతకం కాదు, కోవిడ్ అంతా ప్రమాదకరంగా ఉండేటువంటి అవకాశాలు లేవు. కాకపోతే ఆ కోవాకి చెందిందే, ఆ జాతికి చెందినటువంటి వైరసే కాబట్టి మనం సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చాలా ముఖ్యం. ఆల్రెడీ కోవిడ్ నుంచి బయటపడ్డాం. కోవిడ్ ఎట్లాంటి ఒక మహాప్రళయాన్ని సృష్టించిందో మనందరికీ తెలుసు. సో ఇట్లా నేపథ్యంలో ఆ కోవిడ్ జ్ఞాపకాలను దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి అన్నది ప్రధానంగా ఇక్కడ ఇప్పటికే వైద్యులు సూచిస్తున్నటువంటి అంశం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పటికే చెప్తోంది.
రైట్ శ్రీకాంత్.